హాయ్ అండి, welcome to Sneha Teluginti Kodalu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఏదో డెకరేట్ చేసేస్తున్నారు అని అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళు దసరా రోజున కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఒక షాప్ అయితే ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చిన తర్వాత తీసినటువంటి వీడియో అన్నమాట. ఎటువంటి విఘ్నాలు కలగకుండా మంచి లాభాలతో బిజినెస్ ముందుకు వెళ్ళాలి అని చెప్పి వినాయకుడిని పూజిస్తూ వినాయకుడికి వ్రతం చేసుకున్న తర్వాత షాప్ ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇంతకీ ఈ షాప్లో ఏం బిజినెస్ అనుకుంటున్నారా? వీళ్ళు ఓపెన్ చేసిందైతే ఆక్వాకి సంబంధించినటువంటి ఫీల్డ్ అన్నమాట. రొయ్యలు అండ్ ఫిష్ ఈ రెండిటికి కూడా మనం చెరువుల్లో పండించేటప్పుడు యూజ్ చేసేటువంటి మెడిసిన్ అమ్ముతున్నారు. సో ఇక్కడ కొంతమంది నా సబ్స్క్రైబర్స్ అండ్ నా ఫాలోవర్స్ ఉన్నారు కదా, తెలిసిన ఏరియానే కాబట్టి ఆక్వాకల్చర్ కూడా మనకి ఎక్కువగా ఇక్కడ ఉంటుంది కాబట్టి ఏమైనా చూడండి ఒకసారి షాప్లో విజిట్ చేసినట్లయితే కనుక దీనిలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మెడిసిన్ బాగుంది, ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై కూడా చేయొచ్చు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క బిజినెస్ బాగా రన్ అవుతూ ఉంటుంది. అలాంటి వాటిల్లో ఇక్కడ అయితే ఎక్కువగా ఆక్వాకల్చర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ రైతులందరూ కూడా ఎక్కువగా రొయ్యల చెరువులు, చేపల చెరువులు మాత్రమే పండిస్తూ ఉంటారు. వన్ ఆఫ్ the source అనమాట అగ్రికల్చర్ తర్వాత. సో అలాంటి టైంలో ఇలాంటి షాప్ ఇక్కడ ఉండడం అయితే ప్లస్ పాయింటే, బాగానే రన్ అవుతుంది అని అనుకుంటున్నాను. అందులోనూ విఘ్నేశ్వరుడికి పూజ చేసి ప్రారంభించారు. అది కూడా దసరా రోజున షాప్ ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం బాగానే లాగుతుంది, లాగాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి బ్లూ శారీ కట్టుకున్న ఆవిడే నా ఫ్రెండ్ అనమాట. ఫ్యాన్సీ షాప్ పెడదామా లేదంటే గనక చిన్న రెస్టారెంట్ టైప్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి చాలా రకాలుగా అయితే ఆలోచించారు. ఆలోచించిన తర్వాత ఇక్కడ పొటెన్షియల్గా ఉన్న బిజినెస్ అయితే ఆక్వాకల్చర్ కాబట్టి సో అదైతే కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆక్వాకి సంబంధించిన మెడిసిన్ని ప్రొవైడ్ చేద్దామనే ఆలోచనతో కూడా ఈ బిజినెస్లోకి దిగడం అయితే జరిగింది. ఇదిగోండి సింపుల్గా పూజనైతే కానిచ్చేశారు. నేను వచ్చేసరికి షాప్ ఓపెన్ అయిపోయిందని చెప్పాను కదా, మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఇద్దరం కూడా ఒకసారి గణపతికి మళ్ళీ మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మనసులో కోరికలైతే చెప్పుకున్నాము. విజయదశమి అంటేనే మనకి విజయాల్ని ప్రసాదించేటువంటి రోజనమాట. ఆ మాత ఎల్లప్పుడూ మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు కౌరవుల మీద యుద్ధంలో విజయం సాధించిన రోజు కూడా ఈ విజయదశమినే. కాబట్టి విజయదశమి అంటే బాగా కలిసి వస్తుందని చెప్పి నమ్మకం. ఇప్పటికీ ఎన్ని పండుగలున్నా కూడా చాలామంది బైక్ కొనాలన్నా, సొంత ఇల్లు కానీ ఇలాంటివి ఏవి కొనాలన్నా సరే సంక్రాంతి, ఉగాది లాంటి పెద్ద పండుగలను కూడా ఒక్కొక్కసారి కాదు అనుకొని దసరా కోసం మాత్రమే ఎదురు చూసి దసరా రోజున కొనేటువంటి రోజులు కూడా ఉంటాయి. అంతెందుకు, నేను ఫస్ట్ టైం స్కూటీ తీసుకున్నప్పుడు కూడా విజయదశమి రోజున తీసుకుంటే బాగుంటుందని చెప్పి దశమి రోజునే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత మొదటి బోణి నన్ను చేయమని చెప్పి మా ఫ్రెండ్ ఎంతో అభిమానంగా అడిగింది. సో తన ముచ్చట నేను ఎందుకు కాదనాలి అని చెప్పి నేనైతే ఒక చిన్న ప్యాకెట్ని నా చేతులతో బోణి చేయడం అయితే జరిగింది. మనస్ఫూర్తిగా బిజినెస్ బాగా రన్ అవ్వాలని చెప్పి అయితే కోరుకున్నాను. ఇది చెరువుల్లో మనం ఆక్సిజన్ లెవెల్స్ పడిపోకుండా చేపల చెరువు కానీ రొయ్యల చెరువులో కానీ వేస్తారట. సో దానికోసం నాకు ఎప్పుడైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే ఇది తీసుకున్నాను. ప్రైజెస్ కూడా చాలా రీజనబులే అనిపించింది. ఆక్వాకల్చర్ చేసే వాళ్ళకైతే వీటి గురించి కొంచెం ఎక్కువగా అవగాహన అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత కాసేపు అలా అందరం అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ షాప్లో ఉన్న సరుకు అంతటినీ కూడా చూస్తున్నాను. బాగానే ఉంది, రకరకాల వేరియంట్స్లో ఉన్నాయన్నమాట. నిదానంగా మేతకట్టలు కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి అయితే ఇక్కడ చెప్తున్నారు. సో ఈ విధంగా ఈరోజు విజయదశమి రోజున ఇలా ఒక చిన్న షాప్ని ఓపెనింగ్ అయితే మేము చేసేసాము. అలాగే ఈ విజయదశమి రోజున చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టిన న్యూగా బిజినెస్లోకి వచ్చినటువంటి వారందరికీ కూడా నా తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు అయితే తెలియజేస్తున్నాను. ఇదండి ఈరోజు వ్లాగ్ పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.